రైట్, బిగ్ BreakingNews చూస్తున్నాం. ఉత్కంఠభరితంగా సాగిన జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక పోలింగ్ ముగిసింది. ఉదయం ఏడు గంటలకు ప్రారంభమైన బై ఎలక్షన్ పోలింగ్ సాయంత్రం ఆరు గంటల వరకు కొనసాగింది. ఆరు గంటల తర్వాత పోలింగ్ బూత్ లో క్యూ లైన్ లో ఉన్న వారికి ఓటు హక్కు వినియోగించుకునే అవకాశాన్ని అధికారులు అవకాశం కల్పించారు. ఈ ఉప ఎన్నికల కోసం ఎన్నికల నిర్వహణకు ఐదు వేల మంది సిబ్బంది ఉన్నారు. నూట ముప్పై తొమ్మిది ప్రాంతాల్లో నాలుగు వందల ఏడు పోలింగ్ కేంద్రాలు ఏర్పాటు చేశారు. రెండు వేలకు పైగా పోలీసులతో భద్రత ఏర్పాట్లు చేశారు. ఇక ఎనిమిది వందల మంది కేంద్ర బలగాలు బందోబస్తులో ఉన్నారు. జూబ్లీహిల్స్ ప్రాంతంలో నూట ముప్పై తొమ్మిది ప్రాంతాల్లో నూట ముప్పై తొమ్మిది డ్రోన్లు వినియోగిస్తున్నారు. సమస్యాత్మక ప్రాంతాల్లో సీసీ కెమెరాలు, డ్రోన్ల ద్వారా ఎన్నికల అధికారులు మానిటరింగ్ చేశారు. ఇక మరోవైపు ఎన్నికల బరిలో యాభై ఎనిమిది మంది అభ్యర్థులు ఉన్నారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో ఇంకా ఊపందుకొని పోలింగ్ ప్రక్రియ మధ్యాహ్నం మూడు గంటల వరకు నలభై పాయింట్ రెండు సున్నా శాతం మాత్రమే నమోదైన పోలింగ్. ఎన్నికల సంఘం ఆశించిన మేర పోలింగ్ శాతం పెరగలేదు. ఇక ఆరు గంటల లోపు పోలింగ్ స్టేషన్ వద్దకు చేరుకున్న వాళ్లకు ఓటు వేసే అవకాశం కల్పిస్తామంటున్నారు ఎన్నికల అధికారులు. మరోవైపు మరో గంటలో జూబ్లీహిల్స్ ఎన్నికలకు సంబంధించిన పూర్తి స్థాయి పోలింగ్ శాతం స్పష్టంగా వచ్చే అవకాశం ఉంది. ఇక ఇందుకు సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి ఆసిఫ్ ఫోన్ లైన్ ద్వారా మరింత సమాచారం అందిస్తారు. ఆసిఫ్,
లావణ్య, తెలంగాణ రాజకీయాలలో తీవ్ర ఉత్కంఠ రేపిన జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలకు సంబంధించిన పోలింగ్ కొద్దిసేపటి క్రితం ముగిసింది. అయితే ఉదయం ఏడు గంటలకు ప్రారంభమైన ఈ పోలింగ్ ప్రక్రియ ఇవాళ కొద్దిసేపటి క్రితం సాయంత్రం ఆరు గంటల ప్రాంతంలో పోలింగ్ ప్రక్రియ ముగిసింది. అయితే సాయంత్రం ఆరు గంటల తర్వాత పోలింగ్ స్టేషన్ సంబంధ పోలింగ్ స్టేషన్ల వద్ద క్యూ లైన్ లో అయితే ఎవరైతే ఓటర్లు తమ ఓటు హక్కును వినియోగించేందుకు లైన్ లో ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఓటు వేసేందుకు అధికారులు అవకాశం కల్పించారు. అయితే కొన్ని ప్రాంతాలలో ఇప్పటికే కొన్ని ప్రాంతాలలో క్యూ లైన్లలో ఉన్నట్టు కూడా తెలుస్తుంది. వారిని పూర్తిగా ఓటు హక్కు వినియోగించుకునే విధంగా అవకాశం కల్పించినట్టు తెలుస్తుంది. అయితే పోలింగ్ కు సంబంధించి ఓట్ల లెక్కింపు మాత్రం నవంబర్ పద్నాలుగున చేపట్టబోతున్నారు. అయితే జూబ్లీహిల్స్ ఉప ఎన్నికకు సంబంధించి ఇప్పటి వరకు మనకు అందిన సమాచారం ప్రకారము నలభై ఏడు పాయింట్ పదహారు శాతం పోలింగ్ నమోదైనట్టు కూడా మనకు అధికార వర్గాల ద్వారా తెలుస్తున్న సమాచారం. మరి కాసేపట్లో జూబ్లీహిల్స్ ఉప ఎన్నికకు సంబంధించి పోలింగ్ శాతం ఎంత మేరకు నమోదైంది అనేది కూడా మరి మరక మరి కాసేపట్లో అఫీషియల్ గా వచ్చే అవకాశం ఉంది. అయితే ఇవాళ కొద్దిసేపటి క్రితం నమోదైన పోలింగ్ శాతం గనక బట్టి చూస్తే రెండు వేల ఇరవై మూడు సాధారణ అసెంబ్లీ ఎన్నికల్లో జూబ్లీహిల్స్ నలభై ఎనిమిది పాయింట్ నలభై రెండు శాతం గత సాధారణ ఎన్నికల్లో పోలింగ్ శాతం నమోదైంది. అయితే ఈ ఉప ఎన్నికకు సంబంధించి రాజకీయ పార్టీలు కూడా తీవ్ర ప్రతిష్టాత్మకంగా తీసుకున్నాయి. అయితే వచ్చే ఈ ఈ ఉప ఎన్నికలో పోలింగ్ శాతం పెంచేందుకు అధికారులు కూడా విశ్వ ప్రయత్నం చేసినప్పుడు కూడా ఆ జూబ్లీహిల్స్ ప్రాంతానికి సంబంధించిన జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఉన్న ప్రజలు ఎవరు కూడా అంటే ఉత్సాహంగా ఓటు వేసేందుకు ముందుకు రాలేదని ఈ పోలింగ్ శాతం నమోదును బట్టి మనం చెప్పవచ్చు. ఎందుకంటే నాలుగు లక్షలకు పైగా ఉన్న ఈ ఓటర్లు దాదాపు అంటే ఫిఫ్టీ పర్సెంట్ కూడా పోలింగ్ అనేది పూర్తి కాలేదంటే దాదాపు లక్ష ఎనభై వేల లక్ష అరవై నుంచి డెబ్బై వేల వరకు ఓట్లు మాత్రమే పోలైనట్టు కూడా ఒక అంచనాకు వస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే ప్రస్తుతం మనకు అందిన సమాచారం ప్రకారం నలభై ఏడు పాయింట్ పదహారు శాతం మాత్రమే పోలింగ్ నమోదైనట్టు కూడా తెలుస్తుంది. అయితే మొత్తం జూబ్లీహిల్స్ ఉప ఎన్నికకు సంబంధించి యాభై ఎనిమిది మంది అభ్యర్థులు తమ బరిలో నిలబడడం జరిగింది. అయితే ఈ ఎన్నికలను అన్ని రాజకీయ పార్టీలు, బీఆర్ఎస్ కావచ్చు, బీజేపీ కావచ్చు, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ కూడా తీవ్ర శ్రమించడం జరిగింది. అయితే వీళ్ళు సీరియస్ గా తీసుకున్న పరిస్థితి. అయితే ఉప ఎన్నిక సంబంధించి ఇవాళ ఉదయం ఆరు గంటల ప్రారంభమైన ఏడు గంటలకు ప్రారంభమైన ఓటింగ్ ప్రక్రియ సాయంత్రం ఆరు గంటల వరకు కొనసాగిన పరిస్థితి కనిపిస్తుంది. అయితే జూబ్లీహిల్స్ ఉప ఎన్నికకు సంబంధించి
రైట్ ఆసిఫ్ రైట్ ఆసిఫ్ అంటే ఇక్కడ పోలీసులతో భద్రతా ఏర్పాట్లు ఎలా ఉన్నాయి? అలాగే ఏ జూబ్లీహిల్స్ ప్రాంతంలో ఏ ఏ ప్రాంతాల్లో డ్రోన్లు వినియోగిస్తున్నారు?
ప్రధానంగా లావణ్య, జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలకు సంబంధించి ఎన్నికల సంఘం అనేది కొత్త కొత్త టెక్నాలజీ ఉపయోగించుకోవడం జరిగింది. అయితే జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో మొత్తం నాలుగు వందల ఏడు పోలింగ్ కేంద్రాలను ఏర్పాటు చేయడం జరిగింది. నాలుగు వందల ఏడు నూట ముప్పై ఏడు ప్రాంతాలలో నాలుగు వందల ఏడు పోలింగ్ కేంద్రాలను ఏర్పాటు చేయడం జరిగింది. అయితే నాలుగు వందల ఏడు పోలింగ్ కేంద్రాలు రెండు వందల పదహారు రెండు వందల ఏడు అత్యంత సమస్యాత్మక ప్రాంతాలను కూడా ఇప్పటికే ఎన్నికల అధికారులు గుర్తించడం జరిగింది. గుర్తించి అక్కడ పటిష్టమైన బందోబస్తును, పటిష్టమైన భద్రత భద్రతను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కానీ ఈసారి ఆ తెలంగాణ రాష్ట్రంలో మొదటిసారిగా జూబ్లీహిల్స్ ఉప ఎన్నికకు సంబంధించి ప్రతి పోలింగ్ కేంద్రం వద్ద డ్రోన్ కెమెరాలతో భద్రతను పర్యవేక్షించిన పరిస్థితి ఈ ఈసారి కొత్తగా అదే ఉన్న ఎన్నికల సంఘం అధికారులు తీసుకురావడం జరిగింది. ఎక్కడైతే పోలింగ్ కేంద్రం ఉందో పోలింగ్ కేంద్రం వద్ద డ్రోన్ కెమెరాలతో పోలింగ్ చుట్టుపక్కల ప్రాంతాలు ఏం జరుగుతుందనే ఒక మానిటరింగ్ చేయడానికి డ్రోన్ కెమెరాను వినియోగించడం జరిగింది. డ్రోన్ కెమెరాల ద్వారా బందోబస్తు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అయితే మొత్తానికి తెల జూబ్లీహిల్స్ ఉప ఎన్నికకు సంబంధించి దాదాపు ఐదు వేలకు ఐదు వేల ఐదు వేల మంది పోలీసు సిబ్బందితో భద్రతను కూడా కట్టుదిట్టం చేసినట్టు కూడా తెలుస్తుంది. అయితే దాదాపు ఎనిమిది వందల మంది కేంద్ర కేంద్ర బలగాలతో కేంద్ర బలగాలతో ఆ ఈ బందోబస్తును కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కానీ జూబ్లీహిల్స్ ఉప ఎన్నికకు సంబంధించి కొన్ని ప్రాంతాల్లో చెదురుమదురు ఘటనల మీద ప్రశాంతంగా ఎన్నికలు పూర్తి అయినట్టు కూడా తెలుస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. కానీ కొన్ని ప్రాంతాలలో జూబ్లీహిల్స్ లోని కొన్ని ప్రాంతాలలో ప్రజలు గుమిగూడడంతో ప్రజా పోలీసులు వాళ్ళని లాఠీ చార్జ్ చేసి పంపించిన పరిస్థితి మాత్రం కొన్ని ప్రాంతాల్లో కనిపిస్తుంది. ఉదయం పోలింగ్ కు సంబంధించి ఏదైతే ఉదయం కొంత ప్రాంతాలలో కొంత చెదురుమదురు సంఘటన జరిగినప్పుడు కూడా ఎక్కడ కూడా పెద్దగా ఘర్షణ లాంటివి ఏ ఎలాంటివి జరగకుండా పోలింగ్ ప్రశాంతంగా ముగియడంతో ఎన్నికల అధికారులు కూడా ఊపిరి పీల్చుకున్న పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే రెండు వందల ఏడు సమస్య సమస్యాత్మక ప్రాంతాలుగా గుర్తించిన నియోజకవర్గంలో ఎక్కడ కూడా ఎలాంటి సంఘటనలు జరగకపోవడం అనేది ఎన్నికల అధికారులు కొంత ఊపిరి పీల్చినప్పటికీ బందోబస్తు భారీ బందోబస్తును ఏర్పాటు చేయడం జరిగింది. ఎవరు కూడా ఎక్కడ కూడా ఎలాంటి ఘటనలు జరగకుండా ముందస్తుగానే పోలీస్ పెట్రోలింగ్ కావచ్చు, పోలీస్ సిబ్బంది కూడా ఎక్కడికక్కడ ఎక్కడైతే గుమిగూడుతో జనాల అందరూ కూడా అక్కడ పంపించిన పరిస్థితి ఉంది. అయితే ఓవరాల్ గా చూస్తుంటే జూబ్లీహిల్స్ ఉప ఎన్నికకు సంబంధించి ఉప ఎన్నికకు సంబంధించి పోలింగ్ ప్రక్రియ అనేది కొద్దిసేపటి క్రితం ముగిసింది. అయితే ప్రస్తుతం క్యూ లైన్ లో కొన్ని ప్రాంతాలలో క్యూ లైన్లు ఉన్నట్టు కూడా తెలుస్తుంది. ఆ క్యూ లైన్ లో నిలిచిన వాళ్ళని మాత్రం ఓటు హక్కును వినియోగించుకునేందుకు అధికారులు అవకాశం కల్పించడం జరిగింది. అయితే ఇప్పటి వరకు ఈ జూబ్లీహిల్స్ ఉప ఎన్నికకు సంబంధించి మనకు అందిన సమాచారం ప్రకారం నలభై ఏడు పాయింట్ నలభై ఏడు పాయింట్ పదహారు శాతం పోలింగ్ నమోదైనట్టు తెలుస్తుంది. మరి కాసేపట్లో అధికారికంగా పూర్తి స్థాయి పోలింగ్ శాతం ఎంతవరకు నమోదైందని కూడా మరి కాసేపట్లో అధికారులు అధికారికంగా వెల్లడించే అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే ఆ జూబ్లీహిల్స్ ఎన్నికలకు సంబంధించి ఆ ఈ కౌంటింగ్ కౌంటింగ్ ఎప్పుడైతే నవంబర్ పద్నాలుగు పద్నాలుగో తేదీన కౌంటింగ్ ఏర్పాటు కౌంటింగ్ చేపడతారు. అయితే అందుకు సంబంధించి ఆ రోజు ఫలితాలు కూడా వెల్లడవుతున్న పరిస్థితి ఉంది. కానీ ఓవరాల్ గా చూస్తే జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక మాత్రం అత్యంత ప్రతిష్టాత్మకంగా అన్ని రాజకీయ పార్టీలు తీసుకోవడం జరిగింది. ఈ ప్రతిష్టాత్మకంగా తీసుకున్న జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలకు సంబంధించిన పోలింగ్ ఓటింగ్ అనేది కొద్దిసేపటి క్రితం ముగిసింది. Lavanya.
Right, thank you Asif.